Hi friends, like, comment, share, subscribe చేయండి తప్పక. ఈరోజు పన్ను నొప్పి గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. నాకు ఒక 1 మంత్ కింద పన్ను నొప్పి లేచింది, భయంకరమైన నొప్పి అండి. వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ ఉన్న కొన్ని మెడిసిన్ తీసుకొని వేసుకున్నాను, కానీ తగ్గడం లేదు. చాలా విపరీతమైన పెయిన్. నేనేం చేశానంటే వెంటనే ఆ డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అతడు ఒక మెడిసిన్ ఇచ్చాడండి. 15 నిమిషాల్లోనే ఆ నొప్పి తగ్గిపోయింది. చాలామంది పన్ను నొప్పి లేవడంతోనే కొంతమందిని అడుగుతూ ఉంటారు ప్రశ్నలు, లేకపోతే యూట్యూబ్లో ఉన్న కొన్ని కొన్ని వీడియోస్ చూసి ఆ పన్ను మీద ప్రయోగాలు చేస్తారు. కొందరు అంబర్ పెట్టుకుంటారు, అంబర్, కొందరేమో విచిత్రంగా వేరే వేరే ఆయుర్వేదిక్ వాడుతూ ఉంటారు. మీరేమి వాడకండి. పన్ను నొప్పి లేవడంతోనే మీరేం చేయాలంటే డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ మీరు ఏదైనా పల్లెటూరులో ఉంటే నేను మీకు ఈరోజు ఒక మెడిసిన్ చూపిస్తున్నాను. ఈ మెడిసిన్ వేసిన 15 నిమిషాలకే ఆ పన్ను నొప్పి నుండి నీకు రిలీఫ్ ఇస్తుంది. 1 to 3 days వాడితే నీకు మొత్తం రిలీఫ్ అయిపోతుంది. కానీ పూర్తిగా ఈ మెడిసిన్ మీదనే ఆధారపడద్దు. డాక్టర్ దగ్గర వెళ్ళి మన సమస్యను చెప్పుకుంటే అతడు దాని నుండి నీకు బయటికి రావడానికి ఒక మార్గాన్ని ఆయన నీకు చూపిస్తాడు. అప్పుడే నువ్వు అందులో నుండి బయటికి వస్తావు. ఆ పుచ్చి పన్నును ఏం చేయాలనేది డాక్టర్ తెలుసు. కనుక డాక్టర్ దగ్గర మనం సలహా తీసుకొని ముందుకు వెళ్తే మనకు మంచిగా ఉంటుంది. నేను ఈ ఫోటో, ఇది మీరు ఈ ట్యాబ్లెట్, ఈ దీని మీద పేరుంది, అది చూసి మీరు మెడికల్ షాప్లో తీసుకోండి. 60 రూపాయలే, 15. Hi friends, like, comment, share, subscribe చేయండి తప్పక. ఈరోజు పన్ను నొప్పి గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. నాకు ఒక 1 మంత్ కింద పన్ను నొప్పి లేచింది, భయంకరమైన నొప్పి అండి. వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ ఉన్న కొన్ని మెడిసిన్ తీసుకొని వేసుకున్నాను, కానీ తగ్గడం లేదు. చాలా విపరీతమైన పెయిన్. నేనేం చేశానంటే వెంటనే ఆ డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అతడు ఒక మెడిసిన్ ఇచ్చాడండి. 15 నిమిషాల్లోనే ఆ నొప్పి తగ్గిపోయింది. చాలామంది పన్ను నొప్పి లేవడంతోనే కొంతమందిని అడుగుతూ ఉంటారు ప్రశ్నలు, లేకపోతే యూట్యూబ్లో ఉన్న కొన్ని కొన్ని వీడియోస్ చూసి ఆ పన్ను మీద ప్రయోగాలు చేస్తారు. కొందరు అంబర్ పెట్టుకుంటారు, అంబర్, కొందరేమో విచిత్రంగా వేరే వేరే ఆయుర్వేదిక్ వాడుతూ ఉంటారు. మీరేమి వాడకండి. పన్ను నొప్పి లేవడంతోనే మీరు ఏం చేయాలంటే డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ మీరు ఏదైనా పల్లెటూరులో ఉంటే నేను మీకు ఈరోజు ఒక మెడిసిన్ చూపిస్తున్నాను. ఈ మెడిసిన్ వేసిన 15 నిమిషాలకే ఆ పన్ను నొప్పి నుండి నీకు రిలీఫ్ ఇస్తుంది. 1 to 3 days వాడితే నీకు మొత్తం రిలీఫ్ అయిపోతుంది. కానీ పూర్తిగా ఈ మెడిసిన్ మీదనే ఆధారపడద్దు. డాక్టర్ దగ్గర వెళ్ళి మన సమస్యను చెప్పుకుంటే అతడు దాని నుండి నీకు బయటికి రావడానికి ఒక మార్గాన్ని ఆయన నీకు చూపిస్తాడు. అప్పుడే నువ్వు అందులో నుండి బయటికి వస్తావు. ఆ పుచ్చి పన్నును ఏం చేయాలనేది డాక్టర్ తెలుసు. కనుక డాక్టర్ దగ్గర మనం సలహా తీసుకొని ముందుకు వెళ్తే మనకు మంచిగా ఉంటుంది. నేను ఈ ఫోటో, ఇది మీరు ఈ ట్యాబ్లెట్, ఈ దీని మీద పేరుంది, అది చూసి మీరు మెడికల్ షాప్లో తీసుకోండి. 60 రూపాయలే, 15. Hi friends, like, comment, share, subscribe చేయండి తప్పక. ఈరోజు పన్ను నొప్పి గురించి మనం కొద్దిగా మాట్లాడుకుందాం. నాకు ఒక 1 మంత్ కింద పన్ను నొప్పి లేచింది, భయంకరమైన నొప్పి అండి. వెంటనే మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ ఉన్న కొన్ని మెడిసిన్ తీసుకొని వేసుకున్నాను, కానీ తగ్గడం లేదు. చాలా విపరీతమైన పెయిన్. నేనేం చేశానంటే వెంటనే ఆ డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అతడు ఒక మెడిసిన్ ఇచ్చాడండి. 15 నిమిషాల్లోనే ఆ నొప్పి తగ్గిపోయింది. చాలామంది పన్ను నొప్పి లేవడంతోనే కొంతమందిని అడుగుతూ ఉంటారు ప్రశ్నలు, లేకపోతే యూట్యూబ్లో ఉన్న కొన్ని కొన్ని వీడియోస్ చూసి ఆ పన్ను మీద ప్రయోగాలు చేస్తారు. కొందరు అంబర్ పెట్టుకుంటారు, అంబర్, కొందరేమో విచిత్రంగా వేరే వేరే ఆయుర్వేదిక్ వాడుతూ ఉంటారు. మీరేమి వాడకండి. పన్ను నొప్పి లేవడంతోనే మీరేం చేయాలంటే డెంటల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఒకవేళ మీరు ఏదైనా పల్లెటూరులో ఉంటే నేను మీకు ఈరోజు ఒక మెడిసిన్ చూపిస్తున్నాను. ఈ మెడిసిన్ వేసిన 15 నిమిషాలకే ఆ పన్ను నొప్పి నుండి నీకు రిలీఫ్ ఇస్తుంది. 1 to 3 days వాడితే నీకు మొత్తం రిలీఫ్ అయిపోతుంది. కానీ పూర్తిగా ఈ మెడిసిన్ మీదనే ఆధారపడద్దు. డాక్టర్ దగ్గర వెళ్ళి మన సమస్యను చెప్పుకుంటే అతడు దాని నుండి నీకు బయటికి రావడానికి ఒక మార్గాన్ని ఆయన నీకు చూపిస్తాడు. అప్పుడే నువ్వు అందులో నుండి బయటికి వస్తావు. ఆ పుచ్చి పన్నును ఏం చేయాలనేది డాక్టర్ తెలుసు. కనుక డాక్టర్ దగ్గర మనం సలహా తీసుకొని ముందుకు వెళ్తే మనకు మంచిగా ఉంటుంది. నేను ఈ ఫోటో, ఇది మీరు ఈ ట్యాబ్లెట్, ఈ దీని మీద పేరుంది, అది చూసి మీరు మెడికల్ షాప్లో తీసుకోండి. 60 రూపాయలే, 15.